Hi everyone, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ యొక్క వీడియోలో గ్రూప్ 4 కి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏమేమి ఉన్నాయి, వీటిపైన చాలా మంది ఆస్పిరెంట్స్ కి ఇంకా కూడా చాలా డౌట్స్ ఉన్నాయి. సో వాటన్నిటికీ కూడా కంప్లీట్ మరి పూర్తి వివరణ ఇచ్చేటటువంటి ప్రయత్నం అయితే ఈ వీడియోలో చేస్తాను. అలాగే కాన్వకేషన్ సర్టిఫికేట్ పైన చాలా మంది ఆస్పిరెంట్స్ అడుగుతా ఉన్నారు, కాన్వకేషన్ సర్టిఫికేట్ లేకపోతే ఎలా, మరి పూర్తి వివరాలు వీడియోలో చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. పూర్తిగా వీడియోని ఎండ్ వరకు చూడండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక ముఖ్యంగా మనం డీటెయిల్స్ లోకి వెళ్ళిపోతే కనుక మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కి సంబంధించినటువంటి మరి మనకు కంప్లీట్ ఏమేమి సర్టిఫికేట్స్ తీసుకొని రావాలి మన వెంట అని చెప్పేసి ఆల్రెడీ మనకు టీజీపీఎస్సి కమిషన్ అయితే మరి నిన్న రిలీజ్ చేసినటువంటి మరి వెబ్ నోట్ లో కానీ ప్రెస్ నోట్ లో కానీ మనకు ఆల్రెడీ తెలియజేయడం జరిగింది. సో ఇందులో ముఖ్యంగా చూసినట్లయితే మీరు ఏ ఒక్క డాక్యుమెంట్ మేబీ ఒకవేళ అంటే ఎక్కువ ఇంపార్టెన్స్ ఉన్నటువంటి డాక్యుమెంట్ ఏమన్నా మీరు మిస్ చేసినట్లయితే మీకు ఎలాంటి మరి టైం కూడా మేము ఇవ్వము, మీకు 100% మిమ్మల్ని డిస్క్వాలిఫై చేసేస్తామని చెప్పేసి కూడా క్లియర్ కట్ గా తెలియజేశారు. సో ఇలాంటప్పుడు చాలా జాగ్రత్తగా మీరు ఇందులో ఉన్నటువంటి ప్రతి డాక్యుమెంటు తీసుకోవడానికి ట్రై చేయండి, ఓకేనా. ఇంత దూరం వచ్చిన తర్వాత మీరు మళ్ళీ జాబ్ మిస్ అయ్యేటటువంటి అవకాశం కూడా ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్త, ఓకేనా. సో నెంబర్ 1 వచ్చేసి మనకు చెక్ లిస్ట్ అంటున్నాడు అండి. Check list basic information data to be filled by the candidate. Check list can downloaded from the commissioner website. So మనకి ఇంకా చెక్ లిస్ట్ కి సంబంధించినటువంటి PDF అయితే మనకు వెబ్సైట్ లో ఇంకా అప్లోడ్ కాలేదు, ఇది మనకు వెబ్సైట్ లో దొరుకుతుంది. సో మేబీ ఈ రోజు సాయంకాలం కానీ రేపు మార్నింగ్ వరకు అయితే మరి అప్లోడ్ చేసేటటువంటి మరి అవకాశం అయితే ఉన్నది. అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అది మీరు క్యాండిడేటే ఫిలప్ చేయాలి ఖచ్చితంగా, ఓకేనా. నెంబర్ 2 వచ్చేసి మనకు సబ్మిటెడ్ PDF application అంటే సారీ గ్రూప్ 4 కి అప్లై చేసినప్పుడు సో మనము PDF అనేది డౌన్లోడ్ చేసుకొని ఉంటాం. సో అది మిస్ అయింది సార్, మరి ఇప్పుడు ఎలా తీసుకోవాలంటే కనుక సో అది కూడా వెబ్సైట్ లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇది 2 కాపీస్ అనేది తీసుకోవాలి. హాల్ టికెట్ కూడా గ్రూప్ 4 యొక్క హాల్ టికెట్ మరి మిస్ అయింది సార్, మేము ఎట్లా మరి ఎలా తీసుకోవాలంటే దానికి సొల్యూషన్ అనేది ఉందండి. ఖచ్చితంగా నేను ఇక్కడ చూపిస్తాను చూడండి. మీరు వెబ్సైట్ లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మీకు క్యాండిడేట్ సర్వీసెస్ అని ఉంటుంది రైట్ సైడ్ లో. ఇందులో చూసినట్లయితే నో your hall ticket ఉంటుంది, రైట్. దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మన యొక్క నోటిఫికేషన్ నెంబర్ అనేది 19 ఉంటుంది. 19/2022 group 4 services. మీ యొక్క టీజీపీఎస్సి ఐడి, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, ఇక్కడ అక్కడ మీకు కనిపించేటటువంటి క్యాప్షా ఎంటర్ చేసినట్లయితే గెట్ డీటెయిల్స్ అంటే కనుక మీ యొక్క హాల్ టికెట్ డౌన్లోడ్ ఆప్షన్ ఉంటుంది, ఖచ్చితంగా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే నో your ఇక్కడ చూసినట్లయితే డౌన్లోడ్ సబ్మిటెడ్ అప్లికేషన్ ఉంది, రైట్. దీనిపైన క్లిక్ చేసిన సేమ్ ప్రాసెస్. ఇక్కడ మనకు మన యొక్క నోటిఫికేషన్ ఏది, సో 19/22 group 4 కి సంబంధించి మీ యొక్క TGPS ID, date of birth, captcha. So మీరు రైట్ సైడ్ కొద్దిగా స్క్రోల్ చేసినట్లయితే మీకు డౌన్లోడ్ ఆప్షన్ కూడా అక్కడ కనిపిస్తుంది. మీరు ఈజీగా మీ యొక్క డౌన్లోడ్ సబ్మిటెడ్ అప్లికేషన్ ఫామ్ యొక్క PDF కానీ అలాగే హాల్ టికెట్ కానీ ఇక్కడ మీరు ఈజీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. Are you clear? Right. Next చూసినట్లయితే మనకి date of birth certificate SSC memo ప్రతి ఒక్కరి దగ్గర ఉంటుంది. సో దీనికి ఇది సరిపోతుంది. అలాగే school study certificates from first class నుంచి 7th class వరకు అడిగాడు. సో ఒకవేళ ఇవి లేకపోతే గనక సర్టిఫికేట్ ఆఫ్ రెసిడెన్స్ అలాగే లేదా నేటివిటీ అని చెప్పేసి అంటున్నాడు. సో ఎవరైతే ఓపెన్ స్కూల్ చదువుతారో, ఓపెన్ యూనివర్సిటీలో డిగ్రీ చేస్తారో అలాంటి వాళ్లకు ఇవి ఉండవు. సో కొంతమందికి రెగ్యులర్ గా చదివినా కానీ మరి 4th to 7th మాత్రమే ఉంటాయి, అలాగే సెకండ్ క్లాస్ నుంచి 7th వరకే ఉంటాయి. సో అలాంటి వాళ్ళు సో లేనటువంటి ఏదైతే అకాడమిక్ ఇయర్ కి లేవో ఆ యొక్క క్లాస్ కి సంబంధించి మీరు రెసిడెంట్ సర్టిఫికేట్ లేదా లోకల్ క్యాండిడేట్ సర్టిఫికేట్ తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇంకా కూడా టైం ఉన్నది కాబట్టి ప్రయత్నం చేయండి. ఏ ఒక్కటి లేకపోయినా కానీ వాళ్ళు అక్కడ రిజెక్ట్ చేసేటటువంటి పవర్స్ వాళ్ళకు ఉన్నాయి, మీరు తర్వాత బాధపడేటటువంటి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ చూసినట్లయితే మనకు నెంబర్ 6 చూసినట్లయితే వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇక్కడనే చాలా మంది డౌట్స్ అడుగుతున్నారు. Provisional and convocation certificate and marks memo అంటున్నాము. సో ఇక్కడ మనకు కాన్వకేషన్ సర్టిఫికేట్ ఏ విధంగా తీసుకోవాలి సార్, మరి మేము ఇప్పటికీ అప్లై చేయలేదు, మా యొక్క డిగ్రీ అయిపోయి కూడా దాదాపుగా 5-6 సంవత్సరాలు అవుతుంది, మేము అప్పుడు అప్లై చేయలేదు, మరి ఎలా కాన్వకేషన్ లేకపోతే ఏ విధంగా మాకు మరి ఆప్షన్ ఏముంది, నెక్స్ట్ ఆప్షన్ ఏముంది, మరి ఆల్టర్నేటివ్ ఆప్షన్ ఏంటి, మమ్మల్ని ఏమన్నా పక్కన పెడతారా అని చెప్పి చాలా మంది అయితే భయపడుతున్నారు. ప్రొవిజనల్ అయితే మీ దగ్గర ఉంటుంది, సో కాలేజ్కి వెళ్ళి తీసుకోండి. మరి కాన్వకేషన్ సర్టిఫికేట్ అనేది మనకు ఎక్కడ ఆన్లైన్ లో అప్లై చేసుకోవాలి, ఓకేనా. సో ఆన్లైన్ లో అప్లై చేసుకోవాలంటే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి ఎలా అని చెప్పేసి దానికి కూడా సంబంధించినటువంటి చాలా మంది డౌట్స్ అడుగుతున్నారు. So for example Osmania university చెందినటువంటి క్యాండిడేట్స్ అయితే కనుక ఆన్లైన్ సర్వీసెస్ అని చెప్పేసి ఉంటుంది. సో దీనిపైన క్లిక్ చేయగానే మనకు నెక్స్ట్ డాష్ బోర్డ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో మీరు ఓన్ గా అయితే చేసుకోవచ్చు, లేదంటే బయట ఇంటర్నెట్ కేఫ్కి వెళ్ళి చేయించండి. సో మీరు దీంట్లో సంబంధించినటువంటిది ఏంది, ఉస్మానియా యూనివర్సిటీలో బీకామ్ చేశారా, తర్వాత బిఎస్సి చేశారా, బిఏ చేశారా, ఏం చేశారు ఏంటి అనేది మీ యొక్క పీజీ కానీ అంతా కూడా. సో ఇక్కడ టెలిఫోన్ నెంబర్స్ కూడా ఉన్నాయి, సెక్షన్ కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఉన్నాయి. సో మీరు ఇప్పుడు అప్లై చేస్తే కనుక ఎన్ని రోజుల్లో వస్తుంది, స్పీడ్ మోడ్ పెట్టుకున్నా కానీ నార్మల్ తాత్కాలు పెట్టుకున్నా కానీ ఎట్లా చూసినా కానీ 15 నుంచి 20 రోజులు అయితే ఖచ్చితంగా పడుతుంది. ఇది బై పోస్ట్ లో వస్తుంది, బై పోస్ట్. లేదంటే మీరు డైరెక్ట్ గా ఒకవేళ సర్టిఫికేట్ కాన్వకేషన్ సర్టిఫికేట్ ప్రింట్ అయిన తర్వాత ఉస్మానియా యూనివర్సిటీ ఎగ్జామినేషన్ బ్రాంచ్ కి వెళ్ళి డైరెక్ట్ గా మీరు బై హ్యాండ్ కూడా తీసుకోవచ్చు, అలా కూడా ఆప్షన్ ఉంటుంది. సో ఏదేమైనా సరే టైం అయితే పడుతుంది కాబట్టి అప్లై చేసిన తర్వాత రిసిప్ట్ ఏదైతే వస్తుందో అది చూపించండి. కనీసం మేము అప్లై చేసాం సార్, మా దగ్గర ఇప్పుడు లేదు కాన్వకేషన్ అని చెప్పండి, మేబీ యాక్సెప్ట్ చేస్తారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి ఎన్నో లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగుల దగ్గర కాన్వకేషన్ సర్టిఫికేటే లేదు. వాళ్ళు ప్రభుత్వానికి ఎక్కడ కూడా వాళ్ళ యొక్క డిపార్ట్మెంట్ కి మరి కాన్వకేషన్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయకుండానే వాళ్ళు డ్యూటీ చేస్తారు. మరి వాళ్ళందరూ మరి ఎట్లా చేస్తారు? మనల్ని ఇప్పుడు సపరేట్ గా మనల్ని ఎలా డిస్క్వాలిఫై చేస్తాడు? అలాంటిది ఏమైతే జరగదు. కానీ ఉంటే బెటర్, తీసుకున్న వాళ్ళైతే సేఫ్ గా ఉండండి, లేనటి వాళ్ళు ఆన్లైన్ లో అప్లై చేయండి. సో 5-6 ఇయర్స్ గ్యాప్ వచ్చినటువంటి వాళ్ళు డిగ్రీ అయిపోయిన తర్వాత దీనికి ఎక్కువ అమౌంట్ కలెక్ట్ చేస్తారు, ఎందుకంటే ప్రతి ఇయర్ కి అది కొంత పెనాల్టీ అనేది పడుతుంది అనమాట. అలా చూసుకోండి దీన్ని, రైట్. నెక్స్ట్ చూసినట్లయితే మనకు క్యాస్ట్ సర్టిఫికేట్ అండి. క్యాస్ట్ సర్టిఫికేట్ ఎవరికి అవసరము? ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకి మాత్రమే క్యాస్ట్ సర్టిఫికేట్ అవసరం అండి, ఓకేనా. సో అలాగే కొంతమంది ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలంటే అవసరం లేదండి, ఓకేనా, ఇది గుర్తుపెట్టుకోవాలి, ఓకేనా. కాబట్టి ఇక్కడ నెక్స్ట్ చూసినట్లయితే మనకు non creamy layer certificate. So BC community వాళ్ళకి నాన్ క్రిమి లేయర్ సర్టిఫికేట్ అడుగుతున్నాడు. ఏ ఫైనాన్షియల్ ఇయర్ దైనా సరే గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ చేత ఇష్యూ చేసినటువంటి సర్టిఫికేట్ మీ దగ్గర ఉంటే సరిపోతుంది. కానీ ఇక్కడ మనకు ఈడబ్ల్యూఎస్ కు సంబంధించినటువంటి సర్టిఫికేట్ మాత్రం మరి 2021-2022 ఫైనాన్షియల్ ఇయర్ అన్నట్టుగా క్లియర్ కట్ గా మెన్షన్ చేశాడు, ఓకేనా. ఒకవేళ ఇది లేకపోతే ఎట్లా అంటే ఖచ్చితంగా 90% అయితే మిమ్మల్ని పక్కకు పెట్టే అవకాశం ఉంటుంది. కానీ భయపడకండి, మీరు ట్రై చేయండి. 2021-22 సంవత్సరానికి సంబంధించినటువంటి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ లేకపోతే కనుక అదర్స్ నోటిఫికేషన్ సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ లో కొంతమందికి వాళ్ళకు సపరేట్ గా ఒక ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చారు, మీరు తొందరగా మళ్ళీ కూడా సబ్మిట్ చేయాలి, లేకపోతే మీ హాల్ టికెట్స్ అనేవి విత్ హోల్డ్ అయిపోతాయి అని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి అందుకే చెప్తున్నాను, మీరు ఇది తీసుకోవాల్సిందే. మరి ఇస్తలేరు కదా సార్ అంటే మీరందరూ కూడా group 4 అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, సో ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ మీరందరూ కూడా ఒక గ్రూప్ గా గ్యాదర్ అయ్యి చైర్మన్ సార్ని కలిసి ఏదన్నా వినతి పత్రము అందజేసి దీనికి ఆల్టర్నేటివ్ ఏమన్నా సొల్యూషన్ దొరుకుతుందేమో దానికి ప్రయత్నాలు అయితే చేయండి. కానీ 2021-2022 ఫైనాన్షియల్ ఇయర్ కి సంబంధించినటువంటి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ క్లెయిమ్ చేసుకోవాలనుకున్నటువంటి క్యాండిడేట్స్ కి కనుక ఈ సర్టిఫికేట్ లేకపోతే కనుక 100% మిమ్మల్ని తీసి పక్కన పెట్టడం అయితే జరుగుతుంది అనమాట, రైట్. ఇక చూసినట్లయితే మనకు ఈ సర్టిఫికేట్స్ తీసుకునేటప్పుడు నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ పైన మళ్ళీ నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ గురించి చెప్తున్నానండి. ఫర్ మ్యారీడ్ ఉమెన్ ఎవరైతే ఉన్నారో కమ్యూనిటీ సర్టిఫికేట్ కానీ నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ కానీ తీసుకునేటప్పుడు విత్ హస్బెండ్ నేమ్ తోని తీసుకోకూడదండి, ఇవి not allowed అన్నట్టు, ఓకేనా. సో ఎలా ఉండాలి? డాటర్ ఆఫ్ అని ఉండాలి, రైట్. మదర్ నేమ్ పైన కూడా తీసుకోవచ్చు. మదర్ అంటే డాటర్ ఆఫ్. ఇప్పుడు సరిత ఉందనుకోండి, సరిత డాటర్ ఆఫ్ Mallamma something అలా ఆ విధంగా వచ్చేటట్టుగా తీసుకోవాలన్నమాట. సో సరిత డాటర్ ఆఫ్ ఎల్లయ్య అని చెప్పేసి ఆ విధంగా వచ్చేటట్టు అయితే తీసుకోవాలా, అవే చెల్లుబాటు అవుతాయి అన్నట్టుగా క్లియర్ కట్ గా ఇక్కడ మెన్షన్ చేయడం అయితే జరిగిందనమాట. సో నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ కాకుండా ఓబీసీ సర్టిఫికేట్ ఉంటే అది అదర్ బ్యాక్వర్డ్ క్లాసెస్ సర్టిఫికేట్ ఉంటే ఓకేనా అంటే ఇది not allowed అని చెప్పేసి కూడా ఇక్కడ క్లియర్ కట్ గా మెన్షన్ చేయడం అయితే జరిగిందనమాట. దీనికి సంబంధించినటువంటి వివరణ అది, రైట్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మనకు పిహెచ్ సర్టిఫికేట్ అండి. సో మనకు అవసరం ఉన్నాయో చెప్తున్నాను, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కి సో వాళ్ళు సపరేట్ గా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి వాళ్ళకు, అది అవసరం లేదు. మనకు PH candidate, so PH certificate చూసినట్లయితే సదరం సర్టిఫికేట్ ఉండాలి. అది కూడా నోటిఫికేషన్ ఎప్పుడు మనకు 2022 డిసెంబర్ లో వచ్చింది కదా, దానికన్నా ముందు తీసుకున్నటువంటి సదరం సర్టిఫికేట్ ఉండాలి, ఓకేనా. అలాగే ఎన్ఓసి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఎవరైతే గవర్నమెంట్ సర్వీస్ లో ఉన్నారో సో వాళ్ళు ఇవ్వాల్సినటువంటి సర్టిఫికేట్ అది, ఓకేనా, రైట్. నెక్స్ట్ చూసినట్లయితే 2 copies of attestation forms duly signed by the gazetted officer can be download from the మరి కమిషనర్స్ వెబ్సైట్ లో. సో మన యొక్క వెబ్సైట్ లో ఈ యొక్క గెస్టెడ్ ఆఫీసర్ అటెస్టేషన్ ఫామ్ అనేది ఉన్నదన్నమాట, PDF. So దాన్ని డౌన్లోడ్ చేసుకొని 2 కాపీస్ అయితే మీ దగ్గర పెట్టుకోవాలి. గెస్టెడ్ ఆఫీసర్ తోని దాన్ని ఖచ్చితంగా అటెస్టెడ్ చేయించాలన్నట్టుగా, సైన్ చేయించాలన్నట్టుగా చెప్పాడు. సో నేను సపరేట్ వీడియో చేస్తాను దీని గురించి, ఎలా మనం ఆ యొక్క ఫామ్ 4-5 పేజీలు ఉంటుంది, ఆ ఫామ్ ఎలా ఫిల్అప్ చేయించాలి, ఏ ఏ డీటెయిల్స్ అందులో ఫిల్ చేయాలనేది నేను సపరేట్ వీడియో తీసుకొస్తాను. ఇక నెక్స్ట్ చూసినట్లయితే డిక్లరేషన్ యాజ్ హిందూ అని చెప్పేసి ఒకటి మెన్షన్ చేయడం జరిగింది. సో ఇక్కడ చాలా మంది డౌట్ పడుతున్నారు, ఈ డిక్లరేషన్ యాజ్ హిందూ ఏంటి అని చెప్పేసి. పోస్ట్ కోడ్ 70 ఏదైతే ఉందో దాదాపుగా 9 పోస్టులు ఉన్నాయి మనకు. హైదరాబాద్, రంగారెడ్డి, అలాగే నిజామాబాద్ అనుకుంటాను. ఈ యొక్క 3 జిల్లాల్లో 9 పోస్టులు ఉన్నాయి మనకు. మనకు దేవాదాయ శాఖ అంటాం, ఆ దేవాదాయ శాఖలో ఉన్నటువంటి పోస్టులు అనమాట. సో దేవాదాయ శాఖలో పనిచేయాలంటే యాజ్ ఏ హిందూ, నువ్వు హిందూ అయి ఉండాలి కాబట్టి సో హిందూ డిక్లరేషన్ మనకు సర్టిఫికేట్ అయితే డిక్లరేషన్ ఫామ్ అయితే తీసుకెళ్లాలన్నమాట. సో ఇది ఎక్కడ దొరుకుతుంది సార్ అని చెప్పి చాలా మంది అడుగుతుర్రు. సో దీనికి సంబంధించి మనకు నేను అనుకుంటున్నాను కమిషన్ అయితే మనకు వెబ్సైట్ లోనే, మనకు tspsc website లోనే మనకు మేబీ ఇంకా అప్లోడ్ చేయలేదండి. ఇక్కడ మనకు వెబ్సైట్ లో మీరు లాగిన్ అయిన తర్వాత ఇక్కడ రైట్ ఇక్కడ చూసుకున్నట్లయితే సర్టిఫికేట్ ఫార్మేట్స్ ఫర్ డౌన్లోడ్ అని చెప్పేసి ఉంటుంది. సో దీంట్లో డిక్లరేషన్ అథెంటికేషన్ ఫామ్ అట్లా మామూలుగా ఏవైతే ఉన్నాయో నేమ్ కరెక్షన్ కోసం ఒక ఫామ్ ఉంది. ఆ విధంగా ఈ రోజు మేబీ ఈవినింగ్ లోపల ఈ యొక్క హిందూ డిక్లరేషన్ ఫామ్ కూడా పెడతాడు అని అనుకుంటున్నాను. దాని యొక్క PDF ఇక్కడే డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. బయట అయితే ఎక్కడ దానికి దొరకట్లేదు. దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రస్తుతానికైతే ఏమీ లేదు. ఒకవేళ ఉంటే కనుక ఖచ్చితంగా మీకు మరి సపరేట్ వీడియోలో కూడా మరి అప్డేట్ చేసి మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను, ఓకేనా. నెక్స్ట్ చూసినట్లయితే మనకు Post code candidates who are eligible and applied for the post code number 94 and 95 ఏవైతే పోస్ట్ కోడ్స్ ఉన్నాయో should be bring the medical certificate కావాలంటున్నాడు ఖచ్చితంగా. డ్యూలీ అటెస్టెడ్ బై the ఎవరైతే medical authority not below rank అడుగుతున్నాడు ఇక్కడ. సివిల్ అసిస్టెంట్ సర్జన్ కన్నా ఎక్కువ అంటే ఆ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు, so measurement for physical measurement కోసము వాళ్ళు వారి సైన్ చేసినటువంటి సర్టిఫికేట్స్, మెడికల్ సర్టిఫికేట్ అయితే తీసుకురమ్మని చెప్తున్నాడు, రైట్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మనకు లేటెస్ట్ 3 పాస్పోర్ట్ సైజు అందరి కోసం ఇది. సో ఇది కంపల్సరీగా ప్రతి ఒక్కరు క్యారీ చేయండి. మొత్తం టోటల్ గా లేటెస్ట్ పాస్పోర్ట్స్ దిగండి, ఒక 8 ఫోటోలు పెట్టుకోండి. అటెస్టేషన్ ఫామ్ లో ఎట్లయినా 2 అతికించాల్సి ఉంటది, ఇక్కడ ఒక 3 5 ఫోటోలు అలాగే వెళ్ళిపోతాయి మీకు. ఇక next last very very important ఏంటంటే, సో పైన అడిగినటువంటి డాక్యుమెంట్స్ లో ఏవైనా కానీ సర్టిఫికేట్స్ కనుక మీరు మరి మీరు అక్కడ చూపించకపోతే కనుక, సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పుడు చూపించకపోతే కనుక ఖచ్చితంగా మీ యొక్క అంటే మీ యొక్క క్యాండిడేట్స్ యొక్క ఎలాంటిదైనా వాళ్ళకు ఎలా cancelled at any stage selection process without any prior intimation అని చెప్పేసి అంటున్నాడు. కాబట్టి సో మీరు పైన ఉన్నటువంటి పర్టికులర్స్ అన్ని కూడా ఉంటే గనక మీరు ఎలాంటి టెన్షన్ పడని అవసరం లేదు. మీకు డౌట్ ఉంటే గనక కాల్ మీ ఫర్ యాప్ ద్వారా నాకు కాల్ చేసి అడగొచ్చు. అలాగే మీకు ఏమైనా డౌట్ ఉంటే ఇంకా కామెంట్ చేయండి, ప్రతి ఒక్క కామెంట్కి అయితే నేను రిప్లై ఇస్తాను. సో వీడియోని తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. Thank you very much.